Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించినట్లు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియపరుస్తున్నాను. యిర్మీయా గ్రంథం నుండి మనం ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పరచబడిన లేఖన భాగము యిర్మీయా గ్రంథము 50వ అధ్యాయము మొదటి 10 వచనాలు. ముందుగా ఈ భాగంలో మనం 4, 5 వచనాలు చదువుకుందాం. ఆ కాలమున ఆనాటికి ఇశ్రాయేలు వారును యూదా వారును కూడి వచ్చెదరు, ఏడ్చుచు సాగుచు తమ దేవుడైన యెహోవా యొద్ద విచారించుటకై వచ్చెదరు. ఎన్నటికిని మరవబడని నిత్య నిబంధన చేసుకుని యెహోవాను కలుసుకుందాం రండని చెప్పుకొనుచు సీయోను తట్టు అభిముఖులై అచ్చటికి వెళ్ళు మార్గం ఏదని అడుగుచూ వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా బబులోనుపై తీర్పు ప్రకటన, the declaration of judgment on Babylon. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు చుట్టుప్రక్కల ఉన్న దేశాల పాపాలను తీర్పు తీర్చడానికి దేవుడు బబులోనును వాడుకున్నాడు. అయినప్పటికీ తన తీర్పు ముగిసిన తర్వాత అదేవిధంగా నాశనం చేసే ఈ బబులోనును దేవుడు నాశనం చేయనై ఉన్నాడు. ఎందుకంటే బబులోను నిజానికి అన్ని దేశాల్లో అత్యంత చెడ్డదిగా కనిపిస్తుంది. బబులోను నాశనము అనివార్యంగా ఇశ్రాయేలు యొక్క పునరుద్ధరణకు దారితీసింది. వారు పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి తిరిగి వస్తారని, దేవుడు వారితో శాశ్వతమైనటువంటి నిబంధన చేస్తాడని ఈ లేఖనంలో మనం గమనిస్తున్నాం. అందువల్ల దేవుడు బబులోను దేశం నుండి పారిపోవాలని ఇశ్రాయేలు జనాంగానికి ఆయన ఆజ్ఞాపించాడు. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనిస్తే మొదటి 3 వచనాల్లో దేవుడు బబులోను యొక్క గొప్ప సామ్రాజ్యానికి తీర్పు తీర్చాడు. బబులోను వారికి ఉన్నటువంటి గొప్ప శక్తి గురించి ప్రగాలు పలికింది, కానీ ఆ బలము వారి యొక్క సొంత బలం కాదు. దేవుడు వారికి అప్పగించినటువంటి బలాన్ని ఆయన తిరిగి తీసుకుంటాడు. దేవుని పనిని నిర్వహించడం వల్ల చెడు పనులలో మునిగిపోయే హక్కు మనకు లభించదు. దేవుడు ఏదైనా పని మనకు అప్పగించినప్పుడు దాన్ని బట్టి మనం చెడు కార్యాల్లో మునిగిపోవడము మనకు సరియైంది కాదు అనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి.
ప్రభు చిత్తం ఏదో మనం మరింత వినయంగా తెలుసుకోవాలి, పరిశీలించాలి. మరియు మనకు అప్పగించబడినటువంటి ప్రభు యొక్క పనిని మనం చాలా జాగ్రత్తగా, మరింత జాగ్రత్తతో మనం చేపట్టాలని, నిర్వహించాలని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే 6వ వచనంలో ఒక నాయకుడు తప్పు చేస్తే మొత్తం సమాజం తమ విశ్రాంతి స్థలాన్ని కోల్పోతుందని మరియు ఇటు అటు తిరుగుతుందని మనం ఈ వాక్యంలో చూస్తూ ఉన్నాం. దేవుని కాపరుల వలన దేవుని ప్రజలు కష్టాలు ఎదుర్కొన్నారని దేవుడు తెలియజేశాడు. దేవుడు తన గొర్రెలను నిర్లక్ష్యం చేసినటువంటి దుష్ట కాపరుల యొక్క పాపాలకు తప్పకుండా తీర్పు తీర్చేవాడు. గొర్రెల కాపరులు గొర్రెలను నిందించే ముందు తమను తాము పరిశీలించుకోవాలనేది ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగంలో మనందరం కూడా గమనించాల్సింది ఏంటనగా, దేవుని యొక్క తీర్పు ఆయన ఎవరైతే ఆయన మాటకి సరిగ్గా లోబడకుండా ఉంటారో వారి మీదకి తప్పకుండా వస్తుంది అనేది వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. బబులోను తమకున్నటువంటి సొంత బలాన్ని బట్టి, అతిశయించడాన్ని బట్టి, వారికి అప్పగించబడిన దానికంటే కూడా మరింత తీవ్రంగా వారు పనిచేసిన దాన్ని బట్టి బబులోనుకు దేవుడు తీర్పు తీర్చినట్లుగా ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు మనకి ఏదైనా పని అప్పగించినప్పుడు మనం దాన్ని మరింత జాగ్రత్తగా పరిశీలించి చేయాలి అనేది, దేవుడు ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ మేరకు మనం పని చేయాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే కాపరులుగా గొర్రెలను గురించినటువంటి శ్రద్ధ మనం కలిగి ఉండాలని, కాపరి సరిగ్గా పని చేయకపోయినట్లయితే సమాజం మొత్తం కూడా ఆ యొక్క ప్రతిఫలాన్ని అనుభవించాల్సి వస్తుందనేది దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈనాటి లేఖన భాగం ద్వారా మనం నేర్చుకునే విషయం ఏంటనగా, దేవుని ప్రజలకు దేవుడు పునరుద్ధరణ ఇచ్చేటువంటి వాడు. కాబట్టి ఆయన వైపు మనం తిరిగి దేవుని యొక్క శాశ్వతమైనటువంటి ఒడంబడికలో మనం నిలుస్తూ దేవుని మార్గంలో మనం సాగిపోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. బబులోను అది పశ్చాత్తాపడి దేవుని యొద్దకు తిరిగేటట్లుగా యూదాకు సహాయపడింది. కాబట్టి మన జీవితాల్లో దేవుని యొక్క కార్యాలు మనం అనుభవిస్తూ మన జీవితాన్ని ప్రభు వైపు మనం త్రిప్పుకునే విధంగా జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రతిరోజు కూడా దేవుని సహాయాన్ని కోరుతూ మన ఆధ్యాత్మిక జీవితంలో మనం దేవుని మార్గంలో నడుస్తూ ప్రభు కొరకు ఒక స్థిరమైన విశ్వాసంతో ముందుకు సాగాలి అనేది ఈ యొక్క వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అలాంటి కృప అనుదినము మన జీవితాల్లో దేవుడు మనకు దయచేయలాగున దేవుని యొక్క సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు సర్వాధికారం కలిగిన దేవుడువు, అన్ని దేశాలను పరిపాలిస్తున్నవాడు ప్రభా, అన్ని దేశాలను పరిపాలించడంలో మీరు చూపించే గొప్పతనాన్ని మేము గుర్తించి ప్రభా నిన్ను స్తుతించుటకు, నీకు అప్పగించుకొనుటకు, లోబడుటకు మాకు సహాయం చేయండి. దేవా, మమ్మల్ని పునరుద్ధరించే దేవుడు నీవని ప్రభా నీ యందు విశ్వాసం ఉంచి శాశ్వతమైన నీ నిబంధనలో మేము కొనసాగినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకెల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.